ముందు అక్కడ వేసుకోండి.
ఈరోజు ఆచార్య పురుగుళ్ళ ఆదేశ్వర జయంతి. ఈ కార్యక్రమంలో మన ఆంధ్ర విశ్వవిద్యాలయ ఆర్ట్స్ కళాశాల ప్రాచార్యులు నరసింహారావు గారు, హిందీ విభాగాధ్యక్షులు ఆచార్య నల్లా సత్యనారాయణ గారు, ఆదేశ్వరరావు గారి సుపుత్రుడన్నా కుపుత్రుడన్నా ఆచార్య ఆదేశ్వరరావు సుపుత్రుడట పురుగుళ్ళ విజయభాస్కర్. దక్షిణాది వారు హిందీకి వ్యతిరేకమైనటువంటి ఒక అనవసర అపప్రదమైనటువంటి ప్రచారం జరుగుతున్న జరుగుతూ ఉండేటువంటి నేపథ్యంలో గాంధీజీ యొక్క ప్రభావంతో హిందీ అధ్యయనాన్ని దక్షిణాది వారు వయోజన విద్య ద్వారా దేశభక్తిలో ఒక భాగంగా నేర్చుకున్నారు. ఆ రోజులో స్వాతంత్రానికి ముందు కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా పనిచేయాలంటే ఒక ఇరవై ఒక్క కార్యక్రమాలు ఉండేవి. ఎవరైనా సరే ఈ కార్యక్రమం నేను చేస్తానని టిక్కు పెడితే దాన్ని అప్పుడు తీసుకుంటారు సభ్యత్వం, లేకపోతే ఆషామాషిగా పావులా కడితే తీసుకోరు. అందులో ఒకటి ఏమిటంటే హరిజన వాళ్ళలో సాయంత్రం కూడా పాఠాలు చెప్పడం, బట్ట ఖద్దరు తీసుకెళ్ళి అమ్మటం, హిందీ ప్రచారం చేయడం అనేది కూడా ఒకటి ఉంది. పివి నరసింహారావు గారు హిందీ ప్రచారం చేస్తానని టిక్కు పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన ప్రధానమంత్రి దాకా వెళ్ళాడు.
ఈ నేపథ్యంలో హిందీ చదువుకున్నటువంటి నేపథ్యంలో దక్షిణాది ఉన్నటువంటి వారు చాలామంది కేవలం హిందీ అధ్యయనం చేయటమే కాకుండా హిందీలో రచనలు కూడా సాగించారు. పెద్దవాళ్ళు ఉన్నారు. చందమామ అనేటువంటి మాసపత్రిక చాలా ప్రసిద్ధి చెంది మనకు తెలుసు అన్ని భాషల్లో. హిందీ చందమామ హిందీ పత్రికకు వ్యవస్థాపక సంపాదకులు సుప్రసిద్ధ హిందీ తెలుగు కవి ఆలూరి బైరాగి. ఆయన దగ్గర గుంటూరు జిల్లా పత్తిపాడులో స్వయంగా హిందీ అధ్యయనం చేసి ఆయన శిష్యుడిగా ఉన్నటువంటి ఆచార్య ఆదేశ్వరరావు గారు మా గురువు గారు. ఆయన హిందీ తెలుగు తులనాత్మక అధ్యయనం అనేటువంటి ఒక ప్రక్రియకు ఆద్యుడైన యుగకర్త. హిందీ తెలుగు సాహిత్యాల తులనాత్మక అధ్యయనం అనేటువంటి ఒక ప్రక్రియకి ఆయన ఆద్యుడు. ఆ తులనాత్మక అధ్యయనం మీద ఆయన చేసినటువంటి పరిశోధనలకు చాలా విశేషమైనటువంటి ఖ్యాతి, గౌరవం దేశవ్యాప్తంగా లభించినాయి. కేవలం ఆయన సాహిత్య విమర్శకుడుగానే కాకుండా కవిగా కూడా ఆయన చాలా సుప్రసిద్ధుడు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి హిందీ కేవలం దక్షిణ భారతదేశమే కాకుండా హిందీయేతర ప్రాంతాలలోని హిందీ కవులు, రచయితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు చెప్పకుండా వారి సాహిత్యాన్ని కనుక మనం హిందీ వారికి ప్రదర్శిస్తే ఇది చాలా గొప్ప కవిత్వం, గొప్ప రచనలు అనేటువంటి ఒక ఇది వచ్చేది. ఆదేశ్వరరావు గారి గురువు గారు అయినటువంటి ఆలూరి బైరాగ్ గారు హిందీలో చాలా గొప్ప కవి. మానవతా హై యహా కహా అరే యహ గూంగే పశువుం కీ జమాత్ హై హా సజ్ ధజ్ కర్ కహీ జా రహీ జిందా లాషోం కీ బరాత్ హై అని చెప్పని ఆయన పలాయన్ అనేటువంటి కావ్య సంకలనం రాశాడు. ఆయన ఎంత ప్రసిద్ధుడయ్యాడంటే ఆ పలాయన్ తర్వాత మళ్ళీ వేరే పుస్తకాలు ఆయన రాయల తర్వాత కవిత్వాలు హిందీలో ఆయన పాపులారిటీ చూసి పబ్లిషర్స్ ఏం చేశారు, అదే పుస్తకాన్ని బదిలీ కిరాత్ టైటిల్ మార్చి మళ్ళీ అమ్ముకున్నారు. అంటే అంత ప్రసిద్ధి చెందిన కవి. ఆయన శిష్యుడు, శిష్యుడని కేవలం శిష్యుడే కాకుండా ఆయన సాహిత్య వారసత్వానికి సరైన యోగ్యులు మా గురువుగారు ఆచార్య ఆదేశ్వరరావు. ఆయన భావకవి. మనం హిందీలో తెలుగులో భావకవిత్వం దేన్నైతే అంటామో దాన్ని హిందీలో ఛాయావాది కవిత అంటారు. ఆ హిందీ ఛాయావాది కవితలో ఆదేశ్వరరావు గారికి అగ్రస్థానం ఉంది. పంఖ లగాదో బాహో మే ఉడు జామూ my నీల గగన మే లేకర్ తుజ్కో ప్రాణం మే స్వర్గంగా కే అమియ ధార మే స్వర్ణ తరీపర సోజాయంగే నందన వనకే కుసుమ కుంజమే పరవశ హోకర ఖోజాయంగే. అద్భుతమైన కవిత ఆదేశ్వరరావు గారు. హిందీ వాళ్ళకి కళ్ళు విరిమిట్టుకెళ్ళిపోతారు. ఆయన అఖిల విశ్వయ పాగలకానా అఖిల విశ్వయ పాగలకానా పాప పుణ్యకా తానా బానా కుछ धन के पीछे पागल, कुछ मधु के पीछे पागल, कुछ पद के पीछे पागल, कुछ స్త్రీ కే పీచే పాగల్, అఖిల విశ్వయ పాగల కానా అని తత్వగా తాత్వికతను కూడా ఆయన తన కవితలు జోడించాడు.
ఆయన స్వతహాగా కవి అవడం చేత, సౌందర్య ప్రేమికుడు అవడం చేత ఆయనకి సౌందర్యం అంటే చాలా ఇష్టం ఆదేశ్వరరావు గారికి. కేవలం సౌందర్యం అంటే మహిళా సౌందర్యం కాదు, ప్రకృతి సౌందర్యం, సాహిత్య సౌందర్యం, సౌందర్యం అంతా కలిపి అద్భుతమైనటువంటి కవిత్వాన్ని సృష్టించినటువంటి కవి. ప్రేరణతో మిల్ చుకీ హై కింతు జీవన్ జల్ చుకా హై. యో ప్రేయసి ప్రేరణతో మిల్ చుకీ హై కింతు జీవన్ జల్ చుకీ హై. జీవితం కాలిపోయింది.
దినోత్సవం రేపు ఇరవై ఆరు జనవరి మా ఏ ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి జరుపుకోబోతుంది. ఆ సందర్భంగా మనం ఒక మన యొక్క ప్రముఖులని గుర్తు చేసుకోవడం ఎంతైనా సముచితం. ఆ రోజుల్లో మహానుభావులు ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన తర్వాత కట్టమంచి రామలింగారెడ్డి గారు కానీ, డాక్టర్ విఎస్ కృష్ణ గారు కానీ యూనివర్సిటీ పునాదుల్ని మహాబలంగా స్థాపించారు. ఎలాగంటే ప్రపంచంలో ఏ మూల భారతీయుడు ఉన్నత స్థితిలో ఉన్నాడో, ఉన్నత విద్యావంతుడిగా ఉన్నాడో ప్రపంచంలోనే, భారతదేశంలో కాదు, అలాగా ఎతికి ఎతికి వారిని పట్టుకొచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పునాదులు వేశారు. ఈ వెతికి తీసుకొచ్చి అప్పుడు రిక్రూట్మెంట్ సిస్టమ్ ఇలా ఉండేది కాదు. వైస్ ఛాన్సలరు ఎక్కడ హార్వర్డ్లో ఒక్కడ చదువుకున్నారు మన భారతీయుడు, లేకపోతే ఎక్కడ స్టాన్ఫోర్డ్లో ఒకడు చదువుకున్నాడు భారతీయుడు, ఎక్కడ బెనారస్లో భారతీయుడు మన ఇండియన్ బాగా చదువుకున్నవాడు ఉన్నాడు అని ఐడెంటిఫై చేసి అలాగా వారిని తీసుకొచ్చి డిఫరెంట్ మన యూనివర్సిటీల విభాగాలని, వివిధ విభాగాలను స్థాపించడం జరిగింది. ఇలాగ స్థాపించిన విధానంలో భాగంగా మనకి ఈ మహామహుడు ఆదేశ్వరరావు గారు మన విశ్వవిద్యాలయంలో అడుగు పెట్టడం జరిగింది. ఎంత మహానుభావులు అంటే, ఎంత గొప్ప విశిష్ట వారు అంటే, ఇప్పుడు ఆల్రెడీ మనకి మాస్టారు ప్రసాద్ గారు, వైఎల్పి గారు చెప్పారు. ఆయన ప్రొడ్యూస్ చేశారు, ఆయన తయారు చేసిన ఒక వజ్రం మన పక్కనే వాడు ఉంది. ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకి పేరు ప్రఖ్యాతులు వన్నే తీసుకొస్తున్న వాళ్ళలో ఈయన ఒకడు.